నీలాక సుబ్బర్ల. మన సమాజంలో ధనం మూలం మిదం జగత్, డబ్బుకి లోకం దాసోహం అనే ఒక పదాన్ని చాలా విస్తృతంగా ప్రజల మనసుల్లోకి చొప్పించగలిగారు కొంతమంది. అయితే అది వాళ్ళు మన సమాజంలో గల శాంతి సామరస్యాల్ని, సహాయ సహకారాలని విచ్ఛిన్నం చేసి సమాజం నాశనం కొరకే అది చేశారని చెప్పవచ్చు. డబ్బే అన్నిటికీ ఉండాలి, డబ్బుతోటే అన్నీ సాధించగలం అని అనుకున్నట్టయితే వేల కోట్ల రూపాయలు గల మైకేల్ జాక్సన్ చిన్నతనంలో ఎందుకు చనిపోయారు? అలాగే వేల కోట్ల ఆస్తి ఉండి తిరుగులేని నాయకురాలిగా ఉన్న జయలలిత తన జీవిత చర్మాంకంలో అంతకాలం పోరాడి ఎందుకు చనిపోయారు? ఇలాంటి ప్రశ్నలు అనేకం వస్తాయి. ఇదే కాకుండా కరోనా సమయంలో కూడా ఎన్ని వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నవారు కూడా ఎందుకు బ్రతకలేకపోయారు? ఇవన్నీ ప్రశ్నలు. అయితే ఈ డబ్బుకి లోకం దాసోహం అనే పదాన్ని కొంతమంది వ్యక్తులు మన సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి, మన ప్రజల్ని మార్చడానికి మాత్రమే కావాలనే మన ప్రజల్లో పెట్టారని చెప్పవచ్చు. పూర్వకాలంలో మన గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ కలిసిమెలిసి చాలా ప్రశాంతమైన జీవితం గడిపేవారు. అప్పట్లో డబ్బుకు ఎవరు కూడా ప్రాధాన్యత కూడా ఇచ్చేవారు కాదు. దానివల్ల గ్రామాలు కూడా చాలా సుభిక్షంగా ఉండేవి. ఉదాహరణగా గతంలో గ్రామంలో ఉన్న రైతులు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న రైతులతో కలిసి వారి వారి భూముల్లో అందరూ కలిసి వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉండేవారు. అలాగా ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా వారి వారి భూముల్లో వ్యవసాయాలకి సహాయం చేస్తూ ఉండేవారు. కొంతమంది తిండి గింజలు పండించుకుంటే కొంతమంది వ్యాపారానికి సంబంధించినటువంటి ఉత్పత్తులు కూడా చేసి అమ్ముకొని జీవించేవారు. దానివల్ల ఆ రైతులందరూ కూడా ఖర్చు తక్కువయ్యేది, వచ్చిన ఆదాయం కూడా సరిపోయేది. దీనివల్ల హాయిగా చక్కగా అందరూ కూడా జీవనం సాగించేవారు. అయితే నేడు ఈ ధనం మూలం మిదం జగత్ అనే పదానికి పూర్తిగా బానిసలైపోయిన ప్రజలు నేడు చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందించకుండా, వాళ్ళతో కలిసిమెలిసి ఉండకుండా కేవలం డబ్బే సంపాదించాలి, డబ్బే ప్రధానం అనే విధమైన ఒక ఆలోచన ధోరణితో ఉండడం వల్లే నేడు మన సమాజంలో చాలా ఎక్కువగా మానసిక అశాంతి, విపరీతమైనటువంటి ఇబ్బందులు కూడా ప్రజలకు కలుగుతున్నాయి. కాబట్టి నేటి నుంచైనా గతంలో వలె గ్రామాల్లో ఉన్న ప్రజలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ సాధ్యమైనంత వరకు ఒకరి పనుల్లో ఇంకొకరు సహాయం అందిస్తూ లాభాపేక్ష లేకుండా ఉండినట్టయితే మళ్ళీ మన రాష్ట్రానికి, మన దేశానికి గత వైభవం ఖచ్చితంగా వస్తుంది అని చెప్పవచ్చు. జై శ్రీరామ్.